విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలో గెలిపే లక్ష్యంగా కూటమి వైసీపీ వ్యూహాలు రచిస్తున్నాయి. వైసీపీ స్థానిక సంస్థల ప్రతినిధులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్న జగన్ టీడీపీ ప్రలోభాలకు లొంగొద్దంటూ సూచించారు. బొత్సను గెలిపించాలంటూ కోరారు.
విశాఖ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికపై అధికార టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి, ప్రతిపక్ష వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టాయి. ఎలాగైనా గెలిచి తీరాలని వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. ఇప్పటికే విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరును ప్రకటించారు వైసీపీ అధినేత జగన్. ఎమ్మెల్సీ స్థానం గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్న వైసీపీ అధినేత పాడేరు అసెంబ్లీ నియోజకవర్గ స్థానిక సంస్థల ప్రతినిధులతో తాడేపల్లి పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ ప్రలోభాలకు లొంగొద్దని వైసీపీ స్థానిక సంస్థల ప్రతినిధులకు జగన్ సూచించారు. టీడీపీకి తగిన సంఖ్యాబలం లేకపోయినా పోటీ చేస్తుందని, నైతిక విలువలు ఉన్న రాజకీయ పార్టీ అయితే అసలు పోటీ పెట్టకూడదన్నారు. వైసీపీ ప్రతినిధులను చంద్రబాబు డబ్బుతో ప్రలోభ పెట్టాలని చూస్తున్నారని జగన్ విమర్శించారు. వైసీపీకి మూడు వందల ఎనభై పైచిలుకు ఓట్ల ఆధిక్యత ఉందని తెలిసినా టీడీపీ పోటీకి దిగుతోందన్నారు. విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలే చిరస్థాయిగా ఉంటాయని, ఇవి వదులుకున్నప్పుడు ప్రజలకే కాదు మన ఇంట్లో కూడా మనకు విలువ తగ్గుతుందన్నారు. ఈ ఐదేళ్ల పోరాటంలో మీ సహాయ సహకారాలు ఉండాలని బొత్స సత్యనారాయణ గెలిపించాలని కోరారు జగన్. మరోవైపు టీడీపీ కూడా అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తోంది.